Saranya TV ప్రేక్షకులకు నమస్కారం. చిన్నపిల్లల కోసం చిన్న చిన్న నీతి కథలను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఈరోజు నంద యశోదలు అనేటువంటి చిన్ని కథని మీకు పరిచయం చేస్తాను. వసువులలో ఒకడైన ద్రోణుడు, అతని భార్య మహావిష్ణు భక్తులు. వారు విష్ణువును పూజించకుండా మంచి తీర్థం కూడా పుచ్చుకునేవారు కారు. వారు విష్ణువును స్తుతించే ప్రతి పలుకు పరమార్థ తేజంతో శ్లోకమై వాయువును సహితం పలకరింపచేస్తూ ప్రకృతి మాత ఎదను ఆనందింపజేసేది. ఒకనాడు ద్రోణుడు అతని భార్య విష్ణువుతో పరమభక్తితో శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం విశ్వాకారం వినితి హృదయం దివ్యతేజం లోకేశం నవ్యాకారం నవరసమయం దివ్యతేజం లోకేశం అంటూ స్తుతించారు. ఆ స్తుతికి పరమానందభరితుడైనటువంటి బ్రహ్మ వారి ముందు ప్రత్యక్షమై, పుడమిపై సామాన్యులకు నిజమైన భక్తితత్వం తెలియజేయటం లేదు. వారు దొంగ భక్తుల చేత మోసగించబడుతున్నారు. అలాంటి వారిని రక్షించే నిమిత్తము మీరు భూమిపై పుట్టండి అని అన్నాడు. బ్రహ్మ మాటలను విన్న ద్రోణుడు అతని భార్య మాకు విష్ణువును సేవించే భార్గం ప్రసాదిస్తే అలాగే పుడమిపై పుడతామని అన్నారు. వారి మాటలను విన్న బ్రహ్మ, మీ కోరిక తప్పక నెరవేరుతుంది. మీరు పుడమిపై నంద యశోదలై పుడతారు. నాడు విష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించి యశోద కృష్ణుడిగా నంద నందనుడిగా ఎదుగుతాడు అని వారిని ఆశీర్వదించాడు. అంత ద్రోణుడు అతని భార్య నంద యశోదలై జన్మించారు. శ్రీకృష్ణుని తల్లిదండ్రులుగా వినితి కొక్కారు. ఇది నంద యశోదలు జన్మ రహస్యం. Thank you very much. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.